హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు కానీ ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. మన వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు, లైక్ చేయండి ప్లీజ్. ఇక్కడ చూస్తున్న పిల్లలు వచ్చేసరికి మొత్తం నెల్లూరు జుడ్పి గూడూరు పొటేలు పిల్లలు. ఇవన్నీ ఎన్నుండాయి, షెడ్డు అంతా మీకు క్లారిటీగా చూపిస్తాను. ఇంకో విషయం ఏమంటే తక్కువ బడ్జెట్లో మనము షెడ్ ఎట్లా నిర్మించుకోవచ్చు, పిల్లలు ఎలా మేపచ్చు అనేది క్లారిటీగా మీకు చెప్తాను. మీరు యూట్యూబ్లోన చాలా తాళ్ళు చూయింటారు, అంటే మీరు వెళ్ళి కానీ చూయిండొచ్చు. చాలా వరకు ఎలివేటెడ్ షెడ్, ఎలివేటెడ్ షెడ్ అంటారు. ఎలివేటెడ్ షెడ్లు అనేవన్నీ మనకి తక్కువ బడ్జెట్లో అయితే కాదు. తక్కువ తక్కువ మనకి ఒక 2 నుంచి ఒక 4, 5, మన 2 లక్షలు స్టార్టింగ్ 2, 3 నుంచి ఎంతన్నా కానీ మనం పెట్టేదాన్ని బట్టి ఉంటుంది బడ్జెట్ ఉంటుంది. కాబట్టి అది షెడ్కే మనకు అంత కాస్ట్ పెట్టేసామంటే చిన్న చిన్న రైతులకైతే అది సెట్ కాదు. బాగా డబ్బుగా అంటే బాగా ఎక్కువగా పెట్టాలా, 50, 100 పెట్టాలా అనుకున్న వాళ్ళకైతే అవి సెట్ అవుతాయి. తక్కువగా 10, 20 మేపుకోవాలన్న వాళ్ళకైతే ఎలివేటెడ్ షెడ్ అయితే అవసరమే లేదు. ఖచ్చితంగా ఈ విధంగా అయితే మేపచ్చు, దానికైతే నేను గ్యారంటీగా చెప్పగలను. ఎలివేటెడ్ షెడ్ అయితే ఎక్కువ బడ్జెట్ అవుతుంది. షెడ్కే మనం కాస్ట్ అంతా ఎక్కువ పెట్టేసామంటే ఇంకా పిల్లలకి మెయింటెనెన్స్ చాలా ఇబ్బంది అవుతుంది. చూడొచ్చు ఇది ఎంత సింపుల్గా ఉందనేసి. మనకి కింద అయితే చెక్క రిపీట్లు కొట్టేసినారు. షెడ్ అయితే ఇది పెద్దది, ఆవులు కని నిర్మించుకున్నారు. ఒక సైడ్లో మాత్రమే పిల్లలకి పెట్టారు. ఈ మొత్తం ఈ పిల్లలకి దీంట్లో కెపాసిటీ, షెడ్ కెపాసిటీ ఎంత వచ్చి మనకు ఒక 15 పిల్లల దాకా బాగా పడుతుంది. 15 నుంచి 20 పిల్లల దాకా పడుతుంది. ఆ విధంగా సైడ్లో ఒక సైడ్లో నిర్మించుకున్నారు. ఇక్కడున్నవే పిల్లలు మనకి 10 పిల్లలు ఉన్నాయి, ఇంకా 10 పిల్లలకు పెట్టే విధంగా సైడ్లో అయితే గ్యాప్ ఉంది. ఈ విధంగా కానీ మనము రైతు కానీ ఎవరు రైతులైతే మనకి కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు ఈ విధంగా పెట్టుకున్నారంటే మీకు బడ్జెట్ అనేది ఎక్కువ అనిపించదు. ఇదంతా సింపుల్గా షెడ్ ఉండే వాళ్ళ పట్ల షెడ్ ఉండేదాంతో ఇలా చెక్క రిపీట్లు కొట్టుకున్నారంటే ఒక 15-20 వేల్లో మొత్తం నీకు ఆ స్టాండ్లు అవి అంతా మొత్తం మీకు నీట్గా వచ్చేస్తాయి 15-20 వేలు. దానికి మించి అయితే ఎక్కువ అవసరం ఉండదు. ఒక 20 పిల్లలకి ఈ విధంగా మనం పెట్టుకోవచ్చు, క్లారిటీగా సరిపోతుంది మనకి. ఎందుకంటే అవి ఎక్కువ పెట్టే కొద్దీ బడ్జెట్ మనకి మళ్ళీ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇట్లా తక్కువగా మేపాలనుకున్న వాళ్ళకైతే ఆ బడ్జెట్ ఎక్కువ అయ్యే కొద్దీ ఇబ్బంది అవుతుంది. ఈ విధంగా అయితే బాగా మనకి సరిపోతుంది. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మీకు షెడ్ కాస్ట్ చాలా అంటే చాలా తగ్గుతుంది. పిల్లలు సేమ్ ఇదే గ్రోత్ అయితే ఎలివేటెడ్ షెడ్లో వచ్చే గ్రోత్ దీంతోనే వస్తాయి. దాంట్లో అయితే నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. ఇంకో విషయం ఏమంటే సెలెక్ట్ పరంగానే కొన్నారు రైతు ఇవన్నీ కానీ పిల్లలు ఇవన్నీ రైతు సెలెక్ట్ పరంగానే కొన్నారు. సెలెక్ట్ పరంగానే కొని మేపుతున్నారు కాబట్టి మనకి గ్రోత్ వస్తాయి.
గ్రోత్ అనేది సెలెక్ట్ పరంగా బాగా సెలెక్ట్ చేసి తీసుకుంటారు కాబట్టి ఈ గ్రోత్ వస్తాయి. ఇవి వచ్చేసి కొత్తగా బ్యాచ్ ఈ మధ్యనే తెచ్చుకున్నారు, 2 వీక్స్ అయింది. ఇవి సెలెక్ట్ పరంగానే తెచ్చుకున్నారు రైతు వచ్చి. దీంతో వచ్చేసి పల్లా జాతి రెండు, నెల్లూరు బ్రౌన్ ఒకటి, మళ్ళీ వచ్చి వైట్ ఉన్నాయి. చూడొచ్చు, జంపులు కానీ కాళ్ళు బాగా పుట్టిండే దృఢంగా కానీ అన్నీ సెలెక్ట్ పరంగానే వాళ్ళు అన్నీ సెలెక్ట్ చేసే తీసుకున్నారు. ఇక్కడ ముందర వచ్చి ట్రేలు టమాటా బాక్సులు పెట్టేస్తారు, వాటిలో గడ్డి వేస్తారు, నీట్గా తినుకొని ఉంటాయి. వీటిని ఇప్పి వదిలినా కానీ ఫ్రీగా వచ్చేస్తాయి తిరుక్కొని. కొంచెం తిప్పి మళ్ళీ షెడ్కి అనేది ఎక్కించడం జరుగుతుంది. లేదు ఇలానే ఉన్నా ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఇంకొంచెం ముందర అయితే పెద్ద సైజు పొటేళ్ళు అవి రెండు ఉన్నాయి. దాంతో కానీ ఒక పిల్లకైతే ఒక పొటేలకైతే కొమ్మిరిగిపోయింది. అదే ఇలా గుద్దుకోవడం వల్ల అలా జరుగుతూ ఉంటాయి కాబట్టి వాటిని కట్టేసేది కానీ జాగ్రత్తగా కట్టేసుకుంటే నీట్గా ఉంటాయి. ఇవి ఫీడింగ్ ఇచ్చే బకెట్లు, దీనికి వేసే మేత, దీన్ని అవిశాకు అంటారు చాలామంది, పేర్లు కొన్ని ఏరియాలో ఒక విధంగా చెప్పచ్చు. అది సూపర్ నేపియర్ గడ్డి, కొసు కటింగ్ మిషన్. ఈ విధంగా చిన్న చిన్నగా అరేంజ్ చేసుకొని మనం మేపుకున్నట్లయితే మనకైతే ఏం లాస్ అయితే రాదు. ఎక్కువ పెట్టేసి మనం మెయింటెనెన్స్ చేయకైతే ఇబ్బంది అయితేనే ఖచ్చితంగా లాస్ అయితే వస్తుంది.